లేకపోవడం వల్ల ఒక పక్క బడుగు బలహీన వర్గాల పిల్లలు కావచ్చు, మరి కాపు కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ లేకపోవడం వల్ల, స్వయం ఉపాధి లేకపోవడం వల్ల అందరూ ఎలా తయారయ్యారంటే వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి, గంజాయికి మందు పని లేదు అధ్యక్ష, పని లేదు అధ్యక్ష, పని లేక
Please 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 మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు
సభని ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష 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 రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఈ పథకాలు ఏమీ కొనసాగించలేదు అధ్యక్ష.
మీ మీరు ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి మేడం మేడం
నేను చెప్తున్నాను వినండి సార్. అధ్యక్ష, వీళ్ళు నిజాలు మాట్లాడితే నేను మీతో మాట్లాడుతున్నాను అధ్యక్ష. నిజాలు మాట్లాడితే వీళ్ళకి ఎందుకు అధ్యక్ష భయము?
please please
ఎందుకు అధ్యక్ష వీళ్ళకి భయము? మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మేమైనా తప్పు మాట్లాడంటే చెప్పమనండి. ఎందుకు అధ్యక్ష ఇలా మాట్లాడుతున్నారు? కాపుల ద్రోహి, బ్రాహ్మణ ద్రోహి చేతులు మేము మాట్లాడుతున్నాం కదా అధ్యక్ష, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
please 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి
మేము అలాగే మాట్లాడామా? రెడ్ అధ్యక్ష, రెడ్లకు కూడా ద్రోహం చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
నిజంగా అధ్యక్ష కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. కూర్చోమనండి, నేను చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు బడ్జెట్ లో ఇప్పుడు బడ్జెట్ లో అధ్యక్ష ఇప్పుడు బడ్జెట్ లో మేము ఈబీసీ ఈబీసీ కార్పొరేషన్లకు, కమ్మ కార్పొరేషన్లకు total total amount for scheme.
ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్
ఒక్కసారి వినండి, వినకుండా ఏంటండి సార్? అమ్మ ఉండండి, వాళ్ళు అమ్మ అమ్మ వాళ్ళకి మన ఆన్సరు జీర్ణించుకోలేక ఇలా అరుస్తున్నారు.
మీరు ముగించండి కూర్చోండి
నిజాలు చెప్తున్నాం కాబట్టి అరుస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష మేము కమ్మ సామాజిక కమ్మ కార్పొరేషన్ కి అధ్యక్ష, కమ్మ కార్పొరేషన్ కి అమ్మ టోటల్ గా వచ్చి టోటల్ స్కీమ్స్ అధ్యక్ష, టోటల్ స్కీమ్స్ కి అధ్యక్ష పద్దెనిమిది వందల ఇరవై కోట్ల అధ్యక్ష.
please madam madam one minute one minute ఒకళ్ళు ఒకళ్ళు చెప్పండి, ఒకళ్ళు చెప్ప అరే ఒక్కళ్ళు చెప్పండి అయ్యా. అరే మీరు సీట్లో కూర్చొని చెప్పండి, ఒకళ్ళు చెప్పండి, మీరు సీట్లోకి వెళ్ళి ఒకళ్ళు చెప్పండి. మేడం ఒక్క వన్ మినిట్ వన్ మినిట్ మీరు ఎవరైనా మాట్లాడండి, ఒకరు మాట. హలో డిప్యూటీ ఎల్ఓపి గారు, అప్రేట్ గారు, అప్రేట్ గారు మీరు మాట్లాడండి, సీట్లోకి వెళ్ళి మాట్లాడండి, మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. నా నా సీట్లోకి వెళ్ళి మాట్లాడండి, మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి, మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. మీరు madam one minute one minute హలో త్రిమూర్తులు గారు, ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి. కూర్చోండి, అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి అందరూ, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. నువ్వు ఒక్కరు మాట్లాడుతున్నారు కదా, ఒకరు మాట్లాడుతున్నారు, మాట్లాడండి. త్రిమూర్తులు గారు మాట్లాడండి.
అధ్యక్ష, ఈరోజు మంత్రిగా మరి వారు సమాధానం అడిగినప్పుడు
అరే అరే మీరు మీరు మాట్లాడిన దానికి మీద ఏదో అభ్యంతరం చెప్తున్నారు. మీరు మాట్లాడిన దాని మీద అభ్యంతరం ఏదో చెప్తున్నారు. No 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి. చెప్పండి త్రిమూర్తులు గారు, చెప్పండి.
మంత్రి గారు మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో డిడి డిపిడి ద్వారా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వేసినటువంటి డబ్బులు ప్రతి వాళ్ళు కూడా దుర్మార్గంగా వాటికి అలవాటు పడి ఆ డబ్బులకి అలవాటు పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మళ్ళందరూ కూడా గంజాయికి అలవాటు పడ్డారని చెప్పేసి మాట్లాడేటువంటి విధానాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మందులందరూ కూడా ఆవిడ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది రెండు
కూర్చోండి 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 కూర్చోండి. ఓకే కూర్చోండి, నేను మాట్లాడతాను, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మీరు కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి. మంత్రి గారు మీరు మీ మీ కూర్చోండి కూర్చోండి. మీ మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు మీరు మాట్లాడినటువంటి మాటల్లో ఆ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినప్పుడు ఆ డబ్బులతో మహిళలు కానీ ఆడ కానీ గంజాయికి అలవాటు పడ్డారనేటటువంటి ఒక మాట అయితే ఏదవుతుందో అది మీరు ఉపసంహరించుకోండి. అది రికార్డుల నుంచి తొలగించండి, అది రికార్డుల నుంచి తొలగించండి.
అంతా పడింది అధ్యక్ష, తప్పు కాదు అధ్యక్ష. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో గంజాయి దొరుకుతుందా లేదా అధ్యక్ష? గతంలో ఎప్పుడన్నా ఉన్నిందా అధ్యక్ష?
ఆ డబ్బులతో మేడం గారు వినండి వినండి మంత్రి గారు వినండి, వినండి వినండి.
ఎప్పుడన్నా ఉన్నిందా చెప్పండి. వాళ్ళకి నిజాలు చెప్తే జీర్ణించుకోలేరు.
ఆ డబ్బు
వాళ్ళ పిల్లలు కూడా రేపొద్దున గంజాయికి అలవాటు పడతారు అధ్యక్ష.
వినమ్మా వినమ్మా ఇప్పుడు కూర్చోండి కూర్చోండి, నా నా కూర్చోండి.
వాళ్ళ పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడతారు, డ్రగ్స్ అలవాటు.
మంత్రి గారు మీరు ఉండండి ఉండండి, ప్లీజ్ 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 మైక్లో మాట్లాడండి, మైక్లో మాట్లాడండి, మైక్లో మాట్లాడండి. మీరు మైక్లో మాట్లాడండి, వినపట్ల మైక్లో మాట్లాడండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి మేడం. వన్ వన్ మినిట్ కూర్చోండి. తర్వాత మాట్లాడు, ఇలా ఎలా మాట్లాడు? హాయ్ రా పైకి ఎక్కుతావు ఎందుకు పైకి? నేను మాట్లాడతానా? కూర్చోండి, మాట్లాడితే కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోబెట్టండి, నేను మాట్లాడదాం, కూర్చోబెట్టండి, మాట్లాడదాం, కూర్చోబెట్టండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. ఎందుక పైకెక్కుతావు? ఎందుక ఏం పని పైకెక్కుతావు? కింద నుంచి మాట్లాడు, కింద నుంచి మాట్లాడువా, కింద నుంచి మాట్లాడు. నేను నేను వినండి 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 అయ్యా, నా వినండి వినండి. ఇప్పుడు అరే ఉండండి అయ్యా, మాట్లాడు, కూర్చోండి కూర్చోండి, వినండి. నేను నేను మాట్లాడేది వినండి, నేను మాట్లాడేది వినండి వినండి. కూర్చోండి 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 చంద్రశేఖర్ రెడ్డి కూర్చోండి. అరే నేను నా మాట వినండి వినండి వినండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి కూర్చోండి. రెండు వర్గాలు కూర్చోవాలి, రెండు వర్గాలు కూర్చోవాలి, అందరూ తమ తమ సీట్లో కూర్చోవాలి. The house is adjourned for five minutes.